అవుతుంది మీకు తెలుగులో అందరికీ నమస్కారం తప్ప ఏం రాలేదంటే. ప్లీజ్ నా కోసం తెలుగులో ఆ నమస్కారం కాకుండా వేరేది ఏదైనా మాట్లాడండి. ఏం మాట్లాడుతున్నావు హర్ష? నాకు తెలుగు రాకపోవడం ఏంటి? ఏదైనా నా గురించి నీకు తెలిసింది? నా తెలుగు అంతా మనసులో ఉంటుంది, కానీ తెలుగులో మాట్లాడంటే డౌట్ వస్తుంది, ఇది రైటా రాంగా అని. బట్ నాకు తెలుగు బాగా తెలుసు. ఇప్పుడు మాట్లాడుంటే ఫీల్ చాలా బాగుంది. కెమెరా ముందు మాట్లాడకపోతే నాకు తెలుగు రానట్టేనా? సరే, కావాలంటే చూడు, ఈసారి సత్యభామ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎక్కువ తెలుగు మాట్లాడుతున్నాను. Thanks Kajal గారు. అసలు మీకు పెళ్లి అయ్యాక ఇంకా సినిమాలో చ- చేయారేమో, ఇంకా మిమ్మల్ని స్క్రీన్ మీద చూడనేమో, చాలా ఫీల్ అయ్యాను. కానీ మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేయడంతో చాలా హ్యాపీగా ఉంది. ఓ thank you Siddharth. మీరు ఫీల్ అవ్వకు, గ్యాప్ కావాలనే ఇచ్చాను. ఇప్పుడు చూడు, సత్యభామతో ఇచ్చి పడేదాం. కాజల్ గారు, మగధీరా నుండి చూస్తున్నా, అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలానే ఉన్నారు. మీ సీక్రెట్ చెప్తారా? సింపుల్, హ్యాపీగా ఉండు, నీ పక్కనే ఉన్న వాళ్ళందరినీ హ్యాపీగా ఉండు.